Welcome to D6TV. బాన్సువాడ నియోజకవర్గం కోటగిరి మండలంలో ఈ మధ్యకాలంలో పాత రైస్ మిల్ గోడ కూలి చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించి వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసానిచ్చిన మాజీ శాసనసభ్యులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి. వీరితో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
ఇట్లా గోడ కూలింది ఇట్లా చూస్తా వస్తున్నా. అదే భార్య నీకు కూడా దెబ్బలు తాకినాయా? ఏమైంది?
కుట్లు కన్ను కుట్లు పడ్డాయి ఇక్కడ.
చిన్న పాప,
చిన్న పాప, నెల పాప.
తెలుసు, చిన్న పాప ఆయన ఇద్దరు. అంటే నువ్వు పక్కకు ఉన్నావేమో, నీకేం తాకింది తాకింది అలా.
గోడ
వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నారు.
దీని మీద పడ్డది ఇది.
అవన్నీ పలగొట్టి
దానికి మీద అడిగిపోయింది పాపం.
చనిపోయిన వాళ్ళ నాన్న, నాన్న వాళ్ళ అమ్మ,
నాన్న నువ్వు వాళ్ళ ఇద్దరు కొడుకులైతే ఇద్దరు అన్నట్టు ఇది.
ఇది
అచ్చా, మీరన్నదమ్ములు. మరి మీ ఇద్దరు కొడుకులు ఏడు ఉంటారు మరి?
ఒకటే కొడుకే సార్,
ఒకటే కొడుకు నీకు.
అందరు మాట్లాడుతుంది.
అట్లా చెప్పు. మరి నీ పేరు మీద ఇప్పుడు నీ పేరు మీద ఉందా శాంక్షన్?
ఇక బటర్ ఉండి
తెలిసిన వాళ్ళు చెప్పరు.
కోడల పేరు మీద అయిందా? నీ పేరు మీద సో 6 లక్షల రూపాయలు వస్తాయి కదా ఇల్లు కట్టుకునేటప్పుడు నేను హెల్ప్ చేస్తా కొంచెము.
రామా పేరు మీద సార్.
లేకపోతే మనం చూసి కట్టించడానికి ఏర్పాటు చేద్దాం. మీకు అది ఎందుకంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, చేస్తా. వాళ్ళని చూసి అటాచ్ చేసి కట్టించడానికి చేస్తా, హెల్ప్ కూడా చేస్తా, అట్లేం లేదు.
చేద్దాం చేద్దాం. అల్ప మళ్ళీ చేయలేదు. ఉన్న కొడుకు అయిపోయింది.
మన మదన్న మాత్రం నాకు చాలా ఆదుకున్నాడు సార్. ఆడికి వచ్చిండు దవాఖాన వచ్చి అన్ని ఫార్మాలిటీస్ చేసిండు.
ఈడ తీసిండు, ఈడ బి బాగా లోపలికి పొద్దు లేవంగా తెలంగాణ. తీసుకో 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 తీసుకో.
పర్లేదు పర్లేదు, ఏం లేదు. ఇప్పుడు అర్థమైంది నాకు, చూసాను ప్రాబ్లం. అన్ని చిన్న పిల్ల కదా, నెల రోజుల 2 నెలల
నెల
మీదే ఆర్థిక సాయం చేసినట్టు.
తొట్ల కోసం వచ్చారు. ఈ లోకలే sir,
ఇదే ఊరు
other caste sir, BC.
Other.
ముదిరాజు అన్న మనం చేసాం లగ్గము. ముదిరాజు. లవ్ మ్యారేజ్ నేను చేసినాము. వెంకటేశ్వరికి వస్తే మనం చేసి ఏం చేయదు, ఏం చేస్తావు ఇప్పుడు?
కనీసం
మన చేతిలో లేదు కదమ్మా. అది కూలిపోయేటప్పుడు అది కూలగొట్టుకున్నా అయిపో, మీకు ఇబ్బంది ఉండకపోదు. మీరు కనీసం జర ముందు ఈ వర్షాల కంటే ముందు కదా కూలగొట్టుకొని ఇంకా నుండి కట్టుకున్నా ఇంకా కాకపో సార్.
ఏళ్ళ నుంచి అట్లనే సార్, దాని మీద మాకు డౌట్ లేకుండా.
అది కాదే, మీరు కట్టుకుందాం అనుకోరు కదా, వర్షాలు అప్పుడు తీసేసి ఉంటే ఏం కాదు.
అంటే ముంగట వస్తాయి, ఇంకోటి అలా షెడ్ ఉందా?
ఈ తొట్లైనాక ఇప్పుదాం అనుకున్నారు సార్. ఇది తొట్లే ఉండే మనమరాలది.
కొట్టలేదు.
అంతే వచ్చినా కూడా
ఎట్లయిపోయినాకనే కట్టేసుకుంటా అన్నా అని చెప్పిండు.
పేరు శాంక్షన్ అయింది ఆల్రెడీ.
ఇవాళ నిన్న రేపు సోమవారం
ఇల్లు కట్టేటప్పుడు ఎవరైనా చూస్తాము, లేకుంటే నేను హెల్ప్ చేస్తాను.
సరే, మంచిది
ఆల్రెడీ.
మీకు 6 లక్షల రూపాయలు వస్తాయి.
మంచిది
అతను నువ్వు కట్టుకుంటే నువ్వు కట్టుకో, లేకుంటే ఏదో కాంట్రాక్ట్ చూసి ప్లాన్ చేస్తా, లేకుంటే నేను హెల్ప్
మంచిది.
కానీ బునాదులు దువ్వుకున్నది కూడా మా దగ్గర ఆసక్తి లేకుండా అయిపోయింది.
చేపిస్తాను. అంతే కదా పరిస్థితి.
సార్ చూస్తుంటున్నాడు కదా.
చూస్తా అంటున్నాడు.
చూసి చేద్దాం చేద్దాం చేద్దాం.
పర్లేదు, నేను చెప్పి కదా నీకు 6 లక్షల రూపాయలు గవర్నమెంట్ వస్తాయని చెప్పి సాయం చేస్తాను కదా.
అన్న ఆయన పెట్టింది.
ఆ?
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.